హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది వచ్చేసి మొన్న రథసప్తమి రోజు తిరుమలలో రథాలన్నీ ఒకే రోజు తిరుగుతాయండి. ఆ వీడియో ఎవరు ఏమనుకోకండి, దేవుణ్ణి చూసిన ఆనందంలో కొంచెం మొబైల్ అటు ఇటుగా పెట్టేశాను, ఎవరేమనుకోకండి. వీడియో ఎలా ఉందో చూడండి. దేవుణ్ణి చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది కదా. నాకు అట్లా ఉంటుందో అందరికీ అట్లా ఉంటుందో మరి నాకైతే తెలీదు. మీ మీ అభిప్రాయం ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. అసలు ఎన్ని ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని దేవుళ్ళని చూసినా ఏడుకొండల స్వామిని చూసేటప్పుడు మాత్రము ఇంకా ఇంకా చూడాలి అని అనిపిస్తుంది. నాకే ఎలా ఉంటుందో మీకు కూడా అలానే ఉంటుందో మరి నాకైతే తెలీదు. అది ఎంత చక్కగా కోలాటాలు, కొంతమంది అదిగో భరతనాట్యం వేస్తారు, ఏదో రకరకాలుగా అసలు కన్నుల విందుగా అసలు పండగలాగా ఉంటుందండి బ్రహ్మోత్సవాలు అంటేనే. అలాంటిది పదకొండు రోజులు చేసే బ్రహ్మోత్సవాలంతా కూడా రథసప్తమి రోజు ఒకే రోజు అన్ని రథాలు తిరుగుతాయి. అదన్నమాట విశేషము. చూసారా అమ్మాయిలు ఎంత బాగా వేస్తున్నారో. ఇలా వేయడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకే చూస్తూ ఉండిపోయిన. అలాగా ఫోన్ ఎలా పట్టుకున్నానో కూడా నాకు అసలు బుర్ర లేనట్టుంది. ఫోను రకరకాలుగా తిప్పేసినాను మొబైల్ని. కానీ అడ్జస్ట్ చేసుకోండి, మీ చిన్నునే కదా, ఏం చేద్దాం, మీకు తప్పదు భరించాలి నన్ను, అంతే కదా. ఏమంటారు? దేవుడి దగ్గరకు వచ్చినాను కదా అనేసి చెప్పలేదు. ఇంకా ఇది వచ్చేసి ఫిషెస్ యాక్వేరియం అనమాట. రీసెంట్గా పసుపర్తి దగ్గర చేపలు తీసుకుందాము అని ఒక చిన్న దీంతో వెళ్ళి అయితే వీడియో తీశాను. చేపలు అయితే చాలా బాగున్నాయి, కానీ నాకు స్మెల్లే నచ్చదు, దాన్ని మనం భరించలేము అనిపించింది. యాక్వేరియంలో అయితే భలే ఉన్నాయి అసలు, తెచ్చుకుందాం అనిపిస్తుంది కానీ దాన్ని మెయింటైన్ చేయలేక దాని మెయింటెనెన్స్ చూడాలి కదా, తెచ్చుకోవడం గొప్ప కాదు, దాని మెయింటెనెన్స్ కూడా చూడాలి. ఆ చేపలకి కరెక్ట్గా ఫుడ్ అనేది, తర్వాత వాటర్ చేంజ్ అనేది చాలా ఉంటాయి కదా. అవన్నీ వాటర్ చేంజ్ అదంతా తర్వాత విషయం అనుకోండి. ఫస్ట్ ఆ చేపల్ని టచ్ చేసి పక్క బౌల్లో వేసి మళ్ళీ ఇందులో వెయ్యాలి. అది ఒక్కసారి అయితే పర్వాలేదు, అది క్లీన్ చేసినప్పుడంతా అలా చేయాలి అంటే మనకు అసలే చేపల స్మెల్ పడదు. అక్కడ కొద్దిగా వాయిస్ ఇచ్చాను, దేవుడిది పెడదామనుకున్నాను కానీ మళ్ళీ కాపీరైట్ పడేస్తుందేమో అనేసి భయంతో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలా కావాలంటే కామెంట్ చేయండి. ఏం కావాలి మా ఛానల్ నుంచి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కుకింగ్ వీడియోసా, ఛాలెంజింగ్ వీడియోసా, లేదు ఇలాంటి ట్రావెలింగ్ వీడియోసా, ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా ఛానల్ నుంచి అనేది మీరు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇదిగోండి స్వామివారు శ్రీదేవి భూదేవి అలా నడుచుకుని పోతూ ఉన్నారన్నమాట. ఇదిగో వైట్ శారీస్తో కొంతమంది, అస్సలు నిజంగా చూడండి, చూస్తూ ఉంటే అసలు ఎట్లున్నారు చూడండి జనాలు. అదంతా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు మాత్రమేనండి ఆ జనాలు, అటు ఇటు కూర్చున్న వాళ్ళు కాదు. ఎంత బాగుంటుందో అసలు. అదిగో చూడండి వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు ఒక స్పీకర్ని తోసుకొని పోతున్నారు చూడండి. అలా అంత స్పీకర్ల సౌండ్ పెట్టి వచ్చినాయంటే ఏమన్నా ఉందా? ఈ యూట్యూబ్ మా యూట్యూబ్ అంకులా, యూట్యూబ్ మామయ్యో, యూట్యూబ్ అన్నయ్యో, మొత్తానికి ఎవరో ఒకరు కాపీరైట్ అయితే బిన్న వేస్తాడనమాట. నాకు కాపీరైట్ వేస్తే పర్వాలే, రిమూవ్ చేసుకోవచ్చు, స్ట్రైక్ పడకుండా అదన్నమాట. అందుకే ఎందుకు వచ్చిన తిప్పలనేసి నేనైతే వాయిస్ పెడుతున్నా. ఇదిగో స్వామివారు వస్తున్నారు, అందరూ దండం పెట్టుకోండి. Thank you for so much for my channel friends. Bye.